ఫ్రెండ్స్ గుడ్ మార్నింగ్ అండి. మేము ఇంతకు ముందు సాటర్డే రోజు January twenty eighth sorry December twenty eighth ఇక లాస్ట్ మనకి ఇయర్లో లాస్ట్ సాటర్డే రోజు అయ్యప్ప స్వామి టెంపుల్కి వెళ్ళాలనిపించి అయ్యప్ప స్వామి టెంపుల్కి వెళ్ళేసి వచ్చాము. పొద్దునే హనుమాన్ టెంపుల్కి వెళ్ళేసి శనీశ్వరుడికి పూజ కూడా చేపించేసుకున్నాము. తైలాభిషేకం అయిపోయింది. తర్వాత సాయంత్రం ఇంకా అఖిల్ స్కూల్కి వెళ్ళి వచ్చిన తర్వాత అయ్యప్ప స్వామి టెంపుల్కి వెళ్ళామన్నమాట. వచ్చేటప్పుడు రిటర్న్లో గుర్తొచ్చింది, చాక్లెట్స్ లేవు కదా బర్త్డేకి, చాక్లెట్స్ తీసుకుందాము. అఖిల్ బర్త్డే వచ్చేసి జనవరి థర్డ్ అనమాట. మొన్నే ఫంక్షన్ తీసుకున్న సామాన్లు ఇంకా చాలా ఉన్నాయి సరుకులు, ఇంకా సరుకులు తీసుకోవాల్సిన అవసరం ఏం లేదు. అయితే బర్త్డేకి చాక్లెట్స్ లేవు, చాక్లెట్స్ తీసుకుందాం అనేసి వెళ్ళాము. మా వాడికి ఇష్టమైన చాక్లెట్స్ అన్నమాట ఇవి, క్యాడ్బరీ గోల్డ్ అన్నమాట. దాని పైన ప్రైస్ టూ హండ్రెడ్ రూపీస్ ఉంది.
టూ హండ్రెడ్.
మనకైతే వచ్చి one eighty sorry eighty four rupees. ఈ చాక్లెట్స్ కోసం అని వెళ్ళినాము. ఇరవై రూపాయలు తగ్గుతాయి కదా అని, ఇరవై రూపాయలు పదహారు రూపాయలు తగ్గుతాయి కదా అని పోయినాము. మేము పద్దెనిమిది వందల బిల్లు అయితే చేసి వచ్చినాము. ఇదైతే నాకు ఇష్టము. మా చిన్న తీసుకుంటామా అంటే వద్దన్నాడు. నేను మళ్ళీ వేరే షాప్కి వెళ్ళే లోపు, వేరే ఐటమ్స్ తీసుకోవడానికి వెళ్ళే లోపల నాకు ఇష్టమైనటువంటి జెల్లీ చాక్లెట్స్ అయితే తీసుకొచ్చాను. నాకు ఇష్టం ఈ యొక్క జెల్లీస్. మీలో ఎంతమందికి ఇష్టం ఈ యొక్క జెల్లీస్? దీంట్లో షుగర్ కంటెంట్ తక్కువ ఉంటుంది. ఏదైనా తినాలనిపించినప్పుడు స్వీట్ ఇది తినొచ్చు కదా అని తీసుకొచ్చుకుంటాను. ట్వంటీ ఫైవ్ రూపీస్ మనకి ట్వంటీ వన్ రూపీస్కి వస్తుంది, ఫోర్ రూపీస్ ఏమో తక్కువ. ఇదిగోండి మా వాడికి మా హస్బెండ్కి ఇద్దరికి బర్త్డేస్కి ప్రతిసారి కంపల్సరీ తెచ్చు ఏది తెచ్చుకున్నా తెచ్చుకోకపోయినా ఈ చాక్లెట్ అయితే తెచ్చుకుంటాము. ఫెర్రోస్కియా ఫెర్రో రోచర్.
ఎప్పుడు ఇంత చిన్న తెచ్చుకోము, ఇంత పెద్ద ఒక డబ్బా తెచ్చుకుంటాం మేము అప్పుడు.
అయితే దీని యొక్క ప్రైస్ అయితే మనకి five hundred and ten rupees ఏమో ఉంది. డిమార్ట్ ప్రైస్ అయితే ఫోర్ నైన్టీ రూపీస్కి వచ్చింది.
ఫోర్ నైన్టీ ఇక్కడ
అదే ఫోర్ నైన్టీ మెన్షన్ చేశారు, ఫోర్ నైన్టీ రూపీస్కి వచ్చింది. తర్వాత వచ్చేసి రోస్టెడ్ పిస్తా అనమాట, సాల్టెడ్ పిస్తా. ఇది four hundred grams, four hundred grams మనకి five hundred and five rupees. ఇదిగోండి పిస్తాకి అయితే మనకి five hundred and seven rupees పడింది. మనకైతే అది ప్రైస్ ఎక్కువగానే ఉంది. దానిపైన ఎంత ఉంది నాన్న ప్రైస్? ఎప్పుడు ఇంటి దగ్గర తీసుకుంటాము టూ హండ్రెడ్ గ్రామ్స్ అట్లా, అది మనకి త్రీ హండ్రెడ్ రూపీస్ సంథింగ్ పడుతుంది.
Seven hundred and eleven.
Seven hundred eleven అయితే మనకి five hundred and seven rupees పడింది. అంటే మనకి two hundred and four rupees తగ్గింది. తర్వాత మస్కా చెస్కా మా ఆయనకి ఇష్టమైన బిస్కెట్స్. మొన్నటి వరకు మేము వేరే బిస్కెట్స్ తెచ్చుకున్నాం కదా, మనకి ఏంటి గోధుమ పిండితో చేసింది, అది ఇంకొక ప్యాకెట్ ఉందన్నమాట. అందుకే నీకు వద్దులే నాన్న అని చెప్పాను, బిస్కెట్స్ ఎక్కువ అయిపోతున్నాయని. మస్కా చెస్కా ఇది నైంటీ రూపీస్ ప్యాకెట్. మనకు వచ్చింది మస్కా చెస్కా సిక్స్టీ నైన్ రూపీస్కి వచ్చింది ఫ్రెండ్స్. అంటే మనకి లెవెన్ రూపీస్ తగ్గింది. నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి కెలాక్స్ చాకోస్, సారీ కెలాక్స్ కాన్ఫ్లెక్స్. ఇది విత్ హనీ కాంబినేషన్ తో సూపర్ గా ఉంటుంది. దీంట్లో డ్రై ఫ్రూట్స్ కూడా వస్తాయి. దానిపైన ప్రైస్ ఎంత ఉంది నాన్న?
Five seven
five seventy rupees ఉందంట. మనకైతే ఇది వచ్చేసి త్రీ హండ్రెడ్ సెవెంటీ రూపీస్కి వచ్చింది. Okay super. Friends chocolate chocolates price మనకి వన్ హండ్రెడ్ నైన్టీన్ రూపీస్ పడింది. నేను చెప్పింది డార్క్ ఫ్యాంటసీ బిస్కెట్స్ గురించి చెప్పాను. తర్వాత డార్క్ ఫ్యాంటసీ ఈ బిస్కెట్స్ కూడా మనకి మంచి ఆఫర్లో ఉంటది. దానిపైన ఎంత ఉంది నాన్న ప్రైస్? అదైతే మనకి ఎయిటీ ఫోర్ రూపీస్కి వస్తుంది. మంచిగా ఉంటుంది. అది వన్ సెవెంటీ రూపీస్ సంథింగ్ ఎంత ఉంటుంది. నాకు ఇస్తే నేను చూస్తాను. నాకు నేను చూపిస్తే ఎక్కడ ఉంటుంది. నాకు ఈ నాన్న ఆ ప్లేస్లో ఉంది చూ. వన్ థర్టీ సంథింగ్ ఎంతనో ఉంటుంది. ఇంకా అక్కడే ఉంటుంది. నాకు నేను చూపిస్తాను. నాకు ఫోన్లో one seventy rupees అయితే మనకి ఎయిటీ ఫోర్ రూపీస్ వచ్చిందా?
one seventy
కాదనుకుంటాను నాన్న.
ఇక్కడ వన్ సెవెంటీ ఉంది.
అవును ఫ్రెండ్స్, వన్ సెవెంటీ రూపీస్ అయితే మనకి సెవెన్ ఎయిటీ ఫోర్ రూపీస్ వచ్చింది. అంటే మనకి నైంటీ రూపీస్ తక్కువ. నెక్స్ట్ వచ్చేసి చిప్స్ తెచ్చుకున్నాడు, సారీ లేస్. ఒకటి వచ్చేసి టమాటా, ఇదైతే ఫిఫ్టీ రూపీస్ది మనకి థర్టీ త్రీ రూపీస్కి వచ్చింది. తర్వాత వచ్చేసి ఇదిగోండి ఇంకొకటి. ఇది అది ప్యాకెట్లు ఓపెన్ అయిందా నాన్న? లూ మెత్తగా అనిపిస్తుంది. ప్యాకెట్స్ కొనుక్కుంటేప్పుడు మనకు అలా లూజ్గా ఉన్న ప్యాకెట్స్ కొనుక్కోవద్దు, మెత్తగా అయిపోతాయి చిప్స్ కదా. గాలుందా? గాలి ఉంది, ఓకే. కానీ నేను కొంచెం పోతున్నట్టుంది. ఇదైతే మనకి ఫిఫ్టీ రూపీస్, ఫిఫ్టీ రూపీస్ అయితే థర్టీ త్రీ రూపీస్ వచ్చింది. అదేమో థర్టీ వన్ రూపీస్ వచ్చింది. అంటే టూ రూపీస్ వేరియేషన్. మొత్తానికి అయితే మన bill
One thousand seven hundred and twenty seven twenty seven.
ఇదిగోండి, మేము నూట పంతొమ్మిది రూపాయలకు కావాల్సినటువంటి చాక్లెట్స్ కోసం పోయి పదిహేడు వందల ఇరవై ఏడు రూపాయలు అంటే పదిహేడు వందల ముప్పై రూపాయల బిల్లు అయితే వేసుకొచ్చినాం. మీరు కూడా అంతేనా? డిమార్ట్ షాపింగ్ అంటే ఒక్క వస్తువు కోసం పోయి పది వస్తువులు పట్టుకొస్తాం కదా చూడండి. కానీ దీంట్లో అన్ని అవసరం ఉన్న వస్తువులు ఏవి అంతగా అవసరం లేవనేటివి ఏమీ లేవు. కెలాక్స్ అయిపోయినాయి చాక్లెట్స్. మా వాడికి ఇంకా బర్త్డేకి ఇచ్చే Gift అంటే ఏమీ లేదు, చాక్లెట్ ఇష్టం కాబట్టి చాక్లెట్.
Birthday.
అవేమో ఫ్రెండ్స్ కోసం పంచే చాక్లెట్స్, అదేమో మనం హెల్దీగా ఉన్నటువంటి పిస్తా, ఇవేమో ఓన్లీ రెండు చిప్స్. ఇంకా అసలు నేను చిప్స్ వద్దన్న వల్ల అన్నింటికి వద్దు వద్దు అంటామనేసి ఇంకా రెండు చిప్స్, ఇంకా వేరే బిస్కెట్స్ తీసుకుంటా అంటే వద్దని చెప్పాను అనమాట. వన్ మంత్ నుండి బిస్కెట్ తింటున్నాం, ఇంక మళ్ళీ ఒక టూ మంత్స్ బిస్కెట్స్ బంద్ చేయాలని చెప్పాను. ఈ డార్క్ ఫ్యాంటసీ వాళ్ళ నాన్నకి ఇష్టమే, మా చిన్న తక్కువ తింటారు, వాళ్ళ నాన్న నైట్ షిఫ్ట్ కదా, ఇంకా ల్యాప్టాప్ దగ్గర పెట్టేసి తర్వాత మస్కా చేసుకుని చాయ్లకు తింటారు మా హస్బెండ్. ఇవన్నీ ఇవి రెండు మా హస్బెండ్కి ఇష్టమైనవి. చాక్లెట్స్ వాళ్ళ ఫ్రెండ్స్కి ఇచ్చాల్సినవి, ఆ చాక్లెట్స్ ఇద్దరు కలిసి తినేవి. ఇంతే ఫ్రెండ్స్.